నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను.
బాగా అంటే స్వామికి ఎన్నెన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేసేస్తున్న, ఎన్నో ఉపచారాలు చేస్తూ ఉన్నారు. అందుకని ఆ గ్లో అంతా మీ ఫేస్ లో కనపడిపోతుంది,
అయ్యో! నాకు నీ ఫేస్‌లో కనబడుతుంది.
మిర్రర్ లాగా అనమాట.
అవును.
Looking very beautiful.
Thank you Padmini. You are always beautiful too.
Thank you.
<laughs>
ఈ యాంకర్లంతా ఇంతే ఇంతే పొగుడతారు అనకండి, నాకు అనిపిస్తేనే అంటాను నేను.
అవునవును. ఖచ్చితంగా ఏదున్నా ముక్కు సూటిగా అనేస్తావు. <laughs> అంతే కదా!
అంతే.
హుహు.
రైట్ అక్క. అక్క, ప్రతి బహుళపక్ష చవితిని కూడా సంకష్టహర చతుర్థిగా చేసుకుంటూ ఉంటాము.
అవును.
ఆషాఢ మాసం చాలా చాలా వైభవపేతమైనటువంటి మాసం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు గురు పౌర్ణమి ఒకటే కాదు, కర్కాటక సంక్రమణం కూడా జరుగుతుంది. తద్వారా దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది ఆషాఢ మాసంలోనే.
అవును. అవును.
అలాగే ఇక దక్షిణాయనం మొదలైంది అని అంటే అలాగే స్వామి కూడా యోగ నిద్రలోకి వెళ్తారు విష్ణుమూర్తి. అసలు చాలా బోల్డ్ అన్ని వైశిష్ట్యాలు ఉన్నాయి ఆషాఢ మాసానికి.
చాలా. అవును. చాలా.
వెరీ ఇంపార్టెంట్ మంత్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
<chuckles>
ఇక ఈ ఆషాఢ బహుళపక్ష చవితిని గజానన సంకష్టహర చతుర్థిగా చేసుకోవటం మనకి తెలిసిందే. మరి ఆ రోజు ఎలా ఆ స్వామిని కొలుచుకోవచ్చు, సోమవారంతో వస్తోంది కాబట్టి ఆ రోజుకున్నటువంటి వైశిష్ట్యం ఇత్యాది విషయాలు మీ ద్వారా అక్క.
<chuckles> తప్పకుండా పద్మిని. గజానన సంకష్ట చతుర్థి అనేది చాలా చాలా పవర్‌ఫుల్. గజానన అని పేరొచ్చింది. అయితే మనకి ముందుగా విఘ్నాలు తొలగించడానికి గణపతిని పట్టుకుంటాం. అలాగే విఘ్నేశ్వరుడికి చాలా చాలా ప్రీతికరమేంటి భోజన పదార్థాలు. విఘ్నేశ్వరుడిని మనం ఆనందపరచాలంటే ఆయనకు నచ్చినవి సమర్పించుకోవాలి. ఆ చతుర్థిని చేసుకోవటం వల్ల ముఖ్యంగా ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉంటాయో ఆ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి.
బాబా బాబా.
అలాగే సంతానం గురించి ఎప్పటి నుంచో మాకు 7 ఏళ్ళయింది పెళ్ళయి, 9 ఏళ్ళయింది, 11 ఏళ్ళయింది అని ఏం బ్లాకేజెస్ ఉంటాయో తెలియదు. ఆ అడ్డంకులు తొలగిపోవడానికి కూడా ఈ గజానన చతుర్థి అనేది విశేషంగా జరుపుకుంటారు.
రైట్. వస్తూ ఉంటారు కదా పీఠానికి కూడా ఇట్లా పిల్లలు లేరు అని చెప్పి.
చాలా వస్తూ ఉంటారు పాపం
నిన్ననే గురు పౌర్ణమికి ఒక అమ్మాయి వచ్చింది, 11 ఏళ్ల తర్వాత మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది అసలు ఎంత కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది.
అని చెప్పింది. <laughs>
5వ నెల ఆ అమ్మాయికి ఇప్పుడు
అని చెప్పింది. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ భగవంతుడు ఇచ్చాడు ఇది ప్రసాదము అని చెప్పింది అనమాట.
అవును అవును.
అయితే పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళకి ఆ అమ్మాయి కూడా నిన్న చెప్పింది, మీ చూసిన తర్వాతే నాకు పిల్లలు కలిగారు, ఆ తర్వాత గాణగాపూర్ వెళ్ళొచ్చిన తర్వాతే అని.
ప్రత్యేకించి అవును చెప్పారు. అవును
అందుకే మనం ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అనే చేస్తాం అనమాట.
అవును అవును.
పిల్లల కోసం ప్రయత్నించే వాళ్ళు తప్పకుండా ఈ గజానన చతుర్థిని చేసుకోవాలి. ముఖ్యంగా పిల్లల కోసము, ఆర్థిక సమస్యల కోసము, పిల్లలు చదువులో అలాగే జ్ఞానం పెరగటం కోసం కూడా, చదువులో ముందుకెళ్ళటం కోసం, అలాగే మా పిల్లలు చదవట్లేదని చాలామంది తల్లిదండ్రులు వాళ్ళకి ఎక్కువ కంప్లైంట్, ప్రెషర్ కూడా పెడుతూ ఉంటారు.
కంప్లైంట్ చేస్తుంటారు. అవును
అలా కాకుండా కాస్త రోజు ఒక నమస్కారం పెట్టడం, విఘ్నేశ్వరుడికి ఇలా వచ్చిన ముఖ్యమైన తిథుల్లో మీరు కూడా పిల్లల్ని దేవాలయాలకు తీసుకెళ్ళటము, నాన్న ఇక్కడ నువ్వు దండం పెట్టుకుంటే నీ జ్ఞానం పెరుగుతుంది, నీ విఘ్నం కూడా తొలగిస్తారు స్వామి అని చెప్పాలన్నమాట.
అవును.
పసుపు రంగు వస్త్రాలు ధరించాలి పద్మిని ఆ రోజు.
రేపటి రోజున సోమవారం.
గజానన చతుర్థి సోమవారం రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. విఘ్నేశ్వరుడిని చక్కగా మట్టి గణపతిని పెట్టుకొని గరికతో పూజించాలి. చిన్న చిన్న గరిక 108 కింద ఇలా చుట్టుకొని, మాలలా చుట్టుకొని స్వామికి మాలలా వేసిన లేదా 108 కట్టలు కట్టి పెట్టినా కూడా మంచిది.
మాలలాగా.
ఇక స్వామికి బెల్లంతో దీపం పెట్టాలి. బెల్లంలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి.
ఎలా అక్క బెల్లంతో?
మనకు స్క్వేర్ బెల్లం దొరుకుతుంది, దాంట్లో రౌండ్లా ఉంటుంది.
అవును అవును.
ఆ రౌండ్ని ఇంకొంచెం రౌండ్గా తీసేసి స్పూన్తో కానీ నైఫ్తో కానీ తీసేసి అందులో దీపం వెలిగించుకోవాలి.
ఏదైనా స్పూన్తో అనేసి.
ఇక స్వామికి ఇష్టమైన మోదకాలు పెట్టుకోవాలి. ఒక 11 మోదకాలు పెట్టుకున్నా మంచిది.
రైట్. ఆ బెల్లాన్ని ఏం చేయొచ్చు మనం? తీసుకోవచ్చా ప్రసాదం లాగా?
తర్వాత ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. స్వీకరించి ప్రసాదంలా చేసి చిన్న పిల్లలకి పంచిపెట్టాలి. మోదకాలు కానీ మనం చేసిన ఈ ప్రసాదం కానీ ఏదైతే విఘ్నేశ్వరుడికి పెట్టుకుంటామో అవన్నీ చిన్న పిల్లలకి పంచిపెట్టాలి. మనం దీపానికి వాడిన బెల్లం కూడా ఉపయోగించుకోవచ్చు, ఎందుకంటే ఆవు నేతితోనే మనం చేస్తున్నాం కాబట్టి.
అదే అడుగుతున్నా దీపాన్ని. అవును అవును. అది కొండెక్కిన తర్వాత చక్కగా దాన్ని మనం ఇంట్లో సభ్యులందరూ కూడా స్వీకరించవచ్చు కదా.
ఇంట్లో సభ్యులందరూ కూడా పైన ఏదైనా నల్లగా మాడి ఉంటే దాని వరకు తీసేసి మిగతాదంతా ఉపయోగించు.
ఏముంది అది జస్ట్ మాడిపోయిన మసాలా దోశలు తినట్లా,
<laughs> అలా <chuckles> ఇక ఆ రోజంతా జపించాల్సిన మంత్రం ఓం గం గణపతి నమః సులభమైంది.
దానికి మించిందా ఇది? రైట్.
తర్వాత సంకటనాశన స్తోత్రము గణపతికి సంబంధించింది చదువుకుంటే చాలా మంచిది పద్మిని.
రైట్.
ప్రణమ్య శిరసాదేవం అని వస్తుంది సంకటనాశన స్తోత్రం.
అవును అవును. చాలా సింపుల్ గా అసలు ప్రతినిత్యం కూడా మనకి అది నోటికి వచ్చేసి ఉంటే అసలు చాలా బాగుంటుంది కదా.
అవును, అందరికీ అసలు నేనైతే నిత్యం చదువుకునే స్తోత్రమే అది, సంకటనాశన స్తోత్రం.
చాలా బాగుంటుంది. రైట్ అక్క. అయితే ఇప్పుడు మనం సంకష్టహర చతుర్థి అంటే ఇన్ని నెలలు చేయాలి అని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు ప్రజెంట్ ఈ వచ్చేటటువంటి ఈ గజానన సంకష్టహర చతుర్థి ఫైనాన్షియల్ హర్డల్స్ నుంచి బయటపడటానికి, అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది నుంచి బయటపడటానికి అన్నారు కదా, ఈ ఒక్క సంకష్టహర చతుర్థి కూడా చేసుకోవచ్చా?
అవును, లేదు ఇక్కడి నుంచి మొదలుపెట్టి 6 సంకష్టహర చతుర్థులు చేసుకుంటే మంచిది.
మంచిది.
6 అని ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ శుక్రుడికి, మళ్ళీ మనకి లక్ష్మీదేవి రూపంలో కూడా స్వామి ఇస్తారు కాబట్టి ఆ విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగుతాయి కాబట్టి 6 సంకటహర చతుర్థిలు అంటాం, సంకష్టహర చతుర్థిలు అంటాం అనమాట.
రైట్. సంకట
లేదా 1 అయినా చేసుకోవచ్చు. 6 మాకు కుదరదు, చాలామంది 6 చెయ్యాలా అంటారు. లేదా ఇది ఒక్కటి చేసి మీరు ఊరుకోండి, లేదా కంటిన్యూ మీకు బాగుంది అంటే కంటిన్యూ 6 చేయండి.
అంటే ప్రతి నెల వస్తుంది కాబట్టి.
అసలు ఆల్టర్నేటివ్ పూజ గురించి అడగడం అనేది నిజంగా చాలా అన్యాయం అసలు.
<laughs>
ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవటం ప్రతిసారి సంపాదించుకోవాలండి అని అనం, శుభ్రంగా సంపాదించేసుకుంటాం.
చాలా. అనం అదే కదా!
<laughs> 3 పూట్ల తినేయాలండి అని అడుగుతాం, తినకుండా మాత్రం ఉండం.
<laughs>
కానీ ఇది మాత్రం ఆల్టర్నేటివ్ ఉందా, ఆల్టర్నేటివ్ ఉందా, ఇన్ని చెయ్యాలా, అంత చెయ్యాలా,
అసలు అంతా అడుగుతాం అసలు.
సేవ కదా నెలలో ఒక్క రోజు సరే.
<laughs> నేను అదే చెప్తూ ఉంటాను కదరా, నెలలో వచ్చే ఒక్కొక్క రోజుల్ని మనం వినియోగించుకోవాలని నేను ప్రతి ఎపిసోడ్లో చెప్తాను.
<laughs>
ఆ రోజే నాకు కుదరదండి, నాకు పని ఉందండి, ఇప్పుడు చేయకపోతే ఇంకొక వారం చేయొచ్చా అండి, ఇంకో సంకటహర చతుర్థి చేయొచ్చా, ఇది ఒక్కటి చేసి మానేయొచ్చా, ఇన్ని ప్రశ్నలు ఉంటాయి. మీరు ఏదైనా సంకల్పం చేయాలి అనుకుంటే ముందు మీకు ఎన్నున్నా సరే నేను చేస్తానన్న సంకల్పం పెట్టుకోండి.
రైట్ రైట్, ఖచ్చితంగా.
పెట్టుకుంటే చేయగలరు అప్పుడే.
ఇక వినాయకుడికి శ్రీపాదుడికి అభేదం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరు కూడా వినాయక చవితి నాడే ఆవిర్భవించారు కదా.
అవును అవును.
<laughs> సో చెప్పండి.
ముందుగా బాపనార్యులు గారు యజ్ఞం చేసేటప్పుడు ఐనవిల్లులో విఘ్నేశ్వరుడే ప్రత్యక్షం అయి ఆయన తొండంతో పూర్ణాహుతి స్వీకరిస్తారు.
ఓ
ఆ తర్వాత అదే అంశతో నేను మీ ఇంట జన్మిస్తాను అని విఘ్నేశ్వరుడు చెప్పాడట అప్పుడు పూర్ణాహుతి స్వీకరించినప్పుడు. నేను శ్రీపాద వల్లభుడు ఒకటే అనటానికి అదే నిదర్శనము. సేమ్ వినాయక చతుర్థి రోజే శ్రీపాద శ్రీవల్లభులు జన్మించారు, చిత్తా నక్షత్రంలో జన్మించారు.
కానీ వినాయకుడిది హస్త అని అంటూ ఉంటారు, రెండు పక్క పక్క నక్షత్రాలే కదా.
హస్తా చిత్తా పక్క పక్కనే కదా, ఆయన హస్తా కాబట్టి ఈయన చిత్తాలో జన్మించారు.
హస్త చిత్తాలో జన్మించారు. <laughs> అద్భుతం అక్క.
<laughs>
సో సంకష్టహర చతుర్థి అనేది రకరకాల సమస్యల నుంచి బయటపడటానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాన్ని ఆచరించినంత మాత్రానే ఫలితాల్ని పొందిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అవును, ఎంతో మంది చాలా
వినాయకుడు అంటే అసలు అల్టిమేట్. ఇంకా <laughs>
చాలా అల్టిమేట్. అసలు వినాయకుడిని పట్టుకుంటే ఆ తేజస్సే వేరే ఉంటుంది అసలు.
నిన్న కూడా మన పీఠంలో హోమం జరిగింది, హరిద్రా గణపతి హోమం.
అవును, హరిద్ర గణపతి హోమము ముఖ్యంగా పెళ్లి కావాల్సిన వాళ్ళ కోసం చేయించాం. అసలు ఎంత బాగా జరిగింది హరిద్ర గణపతి, అసలు చాలా.
ఓయ్ అమేజింగ్ అసలు, అమేజింగ్.
<laughs>
చాలా చాలా అందరూ కూడా అంత భక్తి శ్రద్ధలతో మధ్యాహ్నం అంటే 4 అయిపోయింది సుమారుగా అయ్యేసరికి.
4 అయింది, ఎవరు కదలటం లేదు అక్కడి నుంచి.
ఎవరు కావాలట్లా ఆకళ్ళండి తింటామండి అని కూడా అనట్లా, ఇంకా ఇంకా అక్కడే ఉంటున్నారు.
<laughs>
మీరు ఇంకా వెళ్ళండి తినండి అని అంటున్నారు తప్ప.
అట్లా డెడికేషన్తో వాళ్ళు మా జీవితంలో కూడా సంకటాలు విఘ్నాలు తొలగాలి అని చాలామంది వచ్చేది పెళ్ళిళ్ళకి, పిల్లలకి, వీటి కోసమే పద్మిని.
<laughs> యా, సో బ్యూటిఫుల్. పోనండి, చాలా చాలా అద్భుతం అక్క.
అవే ప్రధాన సమస్యలు.
చాలా చక్కగా మన పీఠంలో కూడా కార్యక్రమాలన్నీ చాలా చక్కగా జరుగుతున్నాయి. ప్లెజెంట్ వాతావరణంలో ఉండేటటువంటి పీఠము.
<laughs>
రావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రండి. హైదరాబాద్, మేము హైదరాబాద్లో లేము అనుకుంటే కనుక ఎప్పుడైనా హైదరాబాద్ వస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా పీఠాన్ని కూడా దర్శించుకోండి. అక్క, మరి సంకష్టహర చతుర్థి నాడు ఏదైనా శ్లోకం రూపంలో సంకటనాశన స్తోత్రం ఆల్రెడీ చెప్పారు, అలాంటిదే ఏదైనా శ్లోకం రూపంలో స్వామిని కొలుచుకోవచ్చా?
అవును, మనం ఆర్థిక ఇబ్బందుల కోసం అంటున్నాం కదరా, ఐశ్వర్యాన్ని కలిగించే వినాయక స్తుతి ఉంది.
అబ్బా,
అందరూ ఐశ్వర్యం కావాలనుకున్న వాళ్ళందరూ ఈ వినాయక స్తుతిని చక్కగా పఠిస్తే స్వామి అనుగ్రహిస్తారు. 9 సార్లైనా పఠించుకోండి ఆ రోజు, 9 టైమ్స్ తప్పకుండా రా.
మరొకసారి చదివి వినిపిస్తారా?
ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్టదారిద్ర వినాశాయ పరాయ పరమాత్మనే లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్న వ్యూహ వినాశనం.
అద్భుతం. చాలా చక్కగా నోటికి కూడా మనం ఈజీగానే చదివేసుకోవచ్చు, వచ్చేస్తుంది నోటికి.
చాలా చాలా ఈజీగా చదువుకోవచ్చు.
రైట్.
విఘ్నేశ్వరుడు చాలా చాలా అంటే ఇంకా అంటే ఇది ఒక పేర, ఇంకో పేర కూడా ఉంది. సర్వసిద్ధి ప్రదోసిత్వం సిద్ధి బుద్ధి ప్రదోభవ చింతార్థ ప్రదస్యం సతతం మోదక ప్రియ సింధూరారుణ వస్త్రైశ్చ పూజితో వరదాయకః ఇదం గణపతి స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః తస్య దేహాంచ గేహాంచ స్వయం లక్ష్మీర్నముచ్యతే.
బ్యూటిఫుల్.
ఇది మొత్తం వినాయక స్తుతి. నేను ఆల్రెడీ ఆయనకి ఏం చెప్పాను, మోదకాలు పెట్టాలన్నాను. స్తోత్రంలో కూడా మోదకాలు వచ్చింది, అని వచ్చింది.
మోదక ప్రియ నామం వచ్చింది రైట్
అందుకే ఆయనకి 11 మోదకాలు పెట్టాలి.
రైట్. అద్భుతం.
ఏం పెట్టినా పెట్టకపోయినా మోదకాలు పెడితే సంతుష్టి చెందిపోతాడు. ఇట్లా నీకు వరాల జల్లు కురిపిస్తాడు విఘ్నేశ్వరుడు.
అద్భుతం. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కూడా ఆ వినాయక సంకష్టహర చతుర్థి ఏదైతే ఉందో ఆ రోజున అనుసరించి ఈ పద్ధతులన్నింటినీ కూడా వారి వారి ఇబ్బందుల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
స్వామి నీ ద్వారా ఆయన ప్రచారం కూడా చేసుకుంటున్నారు, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా నీ ద్వారా ఆయన ప్రచారం.
అయ్యో సుకృతం.
అసలు అన్నిటికంటా గురువు గురించి ప్రచారం చేయటమే అత్యంత ఫలదాయకం. అలా నీ నోటి నుంచి చెప్పిస్తున్నారు, దానికి <laughs>
సుకృతంగా భావిస్తున్నాను.